హలో అండి, హ్యాపీ సండే. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఇంక నైట్ అయితే వంట అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మధ్యాహ్నం చేసిన కర్రీ ఉంది కదా, ఇంకా మటన్ కర్రీ ఉంది, ఇంకా సరిపోద్దండి మాకైతే. టమాటా కర్రీ కూడా చేశాను. ఇంకా కర్రీస్ అయితే ఉన్నాయి. ఇక వేడివేడిగా బియ్యం అయితే కొన్ని కడిగి పెట్టానండి. అన్నం కూడా ఉడికింది. ఇంక ఇప్పుడు ఏంటంటే నేను రేపు మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ అయితే చేస్తానండి, చేస్తాను. ఇక దానికి ఏంటంటే మినపప్పు మిక్సీ పట్టేసుకొని రవ్వ అయితే కలుపుకున్నానండి. కలుపుకున్న ఇక అక్కడ పెట్టాను. ఇంకా రేపు ఇడ్లీ చేద్దామని చెప్పేసి ఇక జార ఉన్నాయి కదా, రవ్వ నానబెట్టిన గిన్నెను ఇక జార ఉన్నాయి అని చెప్పేసి మిక్సీ జార అవి కడుక్కుంటున్నానండి. ఏంటంటే కొంచెం రేపు కడుక్కోవచ్చులే అని చెప్పేసి ఇక షింకులో వేసామనుకోండి, ఒక గిన్నె అమ్మట ఒకటి అలాగ పేరకపోతాయండి, షింకు నిండుగా అయిపోతాయి. ఇక మనకు ఒక్కోసారి ఏంటంటే ఆ గిన్నెలను చూసాక ఇక ఏంటంటే బద్ధకం వచ్చేసిద్దండి, రుద్దబుద్ధి కాదు. ఇంకా తర్వాత రుద్దుకోవచ్చులే, తర్వాత రుద్దుకోవచ్చులే అనిపించిద్ది. ఆ గిన్నెలను చూస్తేనేమో అమ్మో అని భయం వేసిద్ది, ఇన్ని గిన్నెలా అని చెప్పేసి భయం వేసిద్ది రుద్దాలంటే. ఇంకా బద్ధకం వచ్చేసి ఇక గిన్నెలు షింకు నిండా ఉంటాయి, అక్కడ వంట బండ నిండా ఉంటాయి, చికాకుగా ఉంటుందండి. అందుకే ఏంటంటే నేను ఒక్కోసారి ఏం చేస్తానంటే ప్రతిరోజు డైలీగా ఎప్పుడన్నా ఒకసారి నాకు బద్ధకం వచ్చేసిద్దండి. ఇంకా అలాగే షింకు నిండా నిండిపోతాయి. ఇంకా అవి రుద్దాలంటే చాలా దగ్గరికి వెళ్తాను, వాటిని చూసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాను, తర్వాత రుద్దొచ్చు, తర్వాత రుద్దొచ్చు అని. అందుకే ఏంటంటే 99% నేను ఏదైనా సరే అప్పటికప్పుడు కడిగేసి టబ్బులో పడేస్తానండి. ఇక టబ్బులో పడేస్తే ఏముంది, ఇక పని కూడా అయిపోతుంటుంది. అందుకే ఇప్పుడు ఏంటంటే మిక్సీ పట్టుకున్నాను కదా ఇడ్లీ, ఇది మినపప్పు, ఇక దాన్ని శుభ్రం కడిగేసుకున్నాను. ఇడ్లీ రవ్వ ఉంది కదా, ఆ రవ్వ గిన్నె అవన్నీ శుభ్రం కడిగేసి టబ్బులో వేసేసానండి. ఆ పని అయితే పూర్తయిపోయింది. ఇంక ఇప్పుడు చిన్న గిన్నెలు ఉంటాయి కాబట్టి ఇంక రేపు మార్నింగ్ రుద్దేసుకోవచ్చు. ఇంకెక్కువైతే ఏం ఉండవు. ఏ మధ్యాహ్నం అన్నీ కడిగేసాను. ఇప్పుడు కూడా ఇడ్లీ మిక్సీ జారు అవన్నీ కడిగేసుకున్నాను కదా, గిన్నెలు అయితే ఏమీ లేవు. ఇంకా చూడండి, ఇంకా తినే టైం అండి. నైట్ అయితే టైం వచ్చేసి 8:30 దాకా అవుతుందండి. ఇంక అన్నం తినే టైం కదా. ఇంక నేనైతే మా ఆయన గారికి ఇడ్లీ అయితే పెట్టేస్తున్నానండి. ఏంటంటే కొంచెం ఆయనకి జ్వరం అయితే వచ్చిందండి, ఫీవరు. ఇంకేంటంటే ఆయన అన్నం తిన్నన్నారు. అన్నం తిన్నన్నా నేనైతే ఇడ్లీ చేశానండి. ఇంకా ఒక్కసారి కొంచెం జ్వరం తగిలిందంటే ఆయనకి ఇక తినటమే మానేస్తారండి. 2 రోజులైనా 3 రోజులైనా అన్నం అస్సలు తినరు. తినకుండా అలాగైనా ఉంటారు కానీ కొంచెం అన్నా తిందాం అనుకోరు. అయితే ఇప్పుడు ఏంటంటే కొంచెం జ్వరంలాగా, జ్వరం ఇంక నీరసంగా ఉన్నారు, జ్వరం వచ్చి. ఇంక మధ్యాహ్నం కూడా అన్నం అయితే తినలేదు. ఇంకా మధ్యాహ్నం అయితే దోశ వేసి ఇచ్చాను. టమాటా కర్రీ చేయంటే టమాటా కర్రీ చేసి అట్టేసి ఇచ్చాను, తిన్నారు. ఇంక ఇప్పుడు నైట్కి వచ్చేసి నేను ఇడ్లీ అయితే చేశానండి. వేడి వేడిగా ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. చూడండి అసలు కాలిపోతున్నాయి ఇడ్లీ అయితే.
ఇంక వేడి వేడిగా ఇడ్లీ చేసి టమాటా కర్రీ మధ్యాహ్నం చేశాను. ఇంకా కొంచెం అయితే ఉందండి. ఇక ఆయన గారు ఒక్కరికే చేశాను. మాకు వచ్చేసి మటన్ కర్రీ అయితే చేసాము. ఇంకా తినబుద్ధి కాదులే, కాకపోతే ఏంటి వారానికి ఒక్కసారే కదా అన్నట్టుగా మటన్ అయితే తీసుకొచ్చుకున్నామండి. ఇక మేమైతే వండుకున్నాము. ఇక ఆయన గారికి వచ్చేసి టమాటా కర్రీ చేశాను. మధ్యాహ్నం అట్లల్లోకి కొంచెం వేసి ఇచ్చాను టమాటా కర్రీ. ఇప్పుడు ఇడ్లీలోకి కూడా ఇంకా చట్నీ ఏమీ లేదు, టమాటా కర్రీనే తింటానులే అన్నారని చెప్పేసి టమాటా కర్రీ అను ఇడ్లీ వేసి ఇచ్చాను, తింటున్నారు. ఇక మా బాబుకి అయితే పెడదామని చెప్పేసి పిలుస్తుంటే తను నాకు ఇప్పుడు వద్దు, నాకు ఇప్పుడు వద్దు అంటున్నాడండి. ఇంకా ఎలాగ లేట్ అయిపోతుంది కదా, ఇక నేను కూడా తినేద్దాంలే అని చెప్పేసి ఇక నేనైతే అన్నం పెట్టుకుంటున్నాను. చూడండి, అన్నం అయితే మధ్యాహ్నం చేసిన అన్నం అండి. మా ఆయన గారు తింటానన్నారని చెప్పేసి కొన్ని ఎక్కువ పోసాం బియ్యం, ఆయన తినలేదు. అన్నం అంతా అలానే ఉందండి, చాలా అన్నం ఉంది. ఇప్పుడైతే కొంచెమే కడిగి పెట్టాము నైట్ వరకు. ఇక మధ్యాహ్నం అన్నం ఉంది కదా, ఇంక వేడి అన్నం అయితే ఇక నాన్న వాళ్ళు తింటారులే అని చెప్పేసి ఇక నేనైతే ఇక మధ్యాహ్నం అన్నం వేసుకున్నాను. చూడండి, అక్కడ మటన్ కర్రీ కనిపిస్తూనే ఉందండి. మటన్ కర్రీ వైపు పోదు నా మనసు. పచ్చళ్ళు ఎక్కడ ఉన్నాయా, చట్నీలు ఎక్కడ ఉన్నాయా అని ముందైతే నా కళ్ళు అటే ఎత్తుక్కుంటాయండి. ఇంకా ముందు పచ్చళ్ళకెళ్ళే ఇక నా కళ్ళు ఎక్కడుందా ఎక్కడుందా అని ఎత్తుక్కుంటాను అనమాట పచ్చళ్ళు. అలాగే ఇప్పుడు చూడండి, మటన్ కర్రీ నా ఎదురు కనిపిస్తున్నా సరే నేను పచ్చడి కోసం వెతుక్కుంటున్నా. అక్కడ గిన్నెలో ఉంటే గోంగూర పచ్చడి తీసుకొని ముందు గోంగూర పచ్చడి వేసుకొని కొంచెం కర్రీ వేసుకుంటున్నానండి. ఇంకా గోంగూర పచ్చడి తెగ తినేసి ముందు తర్వాత కర్రీతో తింటాను. ఓకేనా మరి, మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.